సార్, మీరు ఒక ఎడ్యుకేషన్ వ్యవస్థ నుంచి వచ్చి ఆర్టిస్ట్ అయ్యి ప్రొడ్యూసర్ అయ్యి మళ్ళీ మీకు డబ్బులు వచ్చిన తర్వాత మీరు మళ్ళీ దాన్ని ఎడ్యుకేషన్ సిస్టమ్ మీదే పెట్టారు సార్, మీ పొలిటికల్ కెరీర్ గురించి ఆలోచించకుండా.
ఏమయ్యా, ఈ జీవితానికి పొలిటికల్గా ఒక నమస్కారం పెట్టేద్దాం అనిపించేస్తుంది. అది నువ్వు ఇప్పుడు ఒక మాట అన్నావు స్కూల్ గురించి.
నిజంగా అవును
క్రిస్టియన్స్ చర్చి కడతారు, క్రిస్టియన్స్ వెళతారు.
అవును,
ముస్లిం సోదరులు మసీదు కడతారు, ముస్లిం సోదరులే వెళతారు. హిందువులు దేవాలయం కడతారు, హిందువులే వెళుతూ ఉంటారు. ఎప్పుడూ వాళ్ళు వీళ్ళు సగం ఎక్కువ శాతం. స్కూలు కట్టామనుకో హిందువులు వస్తారు, క్రిస్టియన్స్ వస్తారు, ముస్లింలు వస్తారు, బడి అందరూ వస్తారు.
బా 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 సూపర్ సార్, సూపర్,
ఇప్పుడు అక్కడ కులాలు లేవు కాబట్టి బడి కడితే అన్ని కులాలు నాకు కావాలి, అంతమంది ఆశీర్వదిస్తేనే కదా నేను నరుడయ్యాను.
అద్భుతం. యా, అవును,
అందుకని ఇరవై ఐదు పర్సెంట్ కుల మతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తూ రెండు రాష్ట్రాల్లో నాది one of the best college.
ఓ
It is open ఛాలెంజ్గా చెప్పగలను.
super sir.
రెండు రాష్ట్రాల్లో హయ్యెస్ట్ ఇంటేక్ కలిగినటువంటి కాలేజ్. ఈ మధ్యన ఒక అమ్మాయి సంవత్సరానికి నలభై ఏడు లక్షల రూపాయలు జాబ్ వచ్చింది.
కానీ సార్, అవును, ఓ
తొమ్మిది కంపెనీలు ఆఫర్ చేశాయి.
ఎక్సలెంట్ అండి.
Forty seven lakhs per year. వాళ్ళ మదర్ టీచర్ మన ఇన్స్టిట్యూట్ నుంచి. మరి ఎన్ని feel proud, they are my daughters, they are my sons.
Sir, మా జనరేషన్కి మీరు son of india. ఈ son of India philosophy of life అని ఒకటి ఉంటుంది కదా, జీవితంలో చాలా సంతోషంగా బతకాలంటే మీ ఉద్దేశంలో ఏం కావాలండి మనిషికి?
మతి మరుపు ఉండాలి, అదంతే.
అదేం సార్ అలా ఇలా ట్విస్ట్ ఇచ్చారు?
మతి మరుపు ఉంటే జీవితంలో సుఖశాంతులతో బ్రతకచ్చు. ఇంకా దానికి ఎలాబరేట్గా నేను చెప్పను, మీకే అర్థమవుతుంది.
Mohan Babu గారిని, ఆయన చేసిన సినిమాల్ని, పాత్రల్ని మేమేమో పదిలంగా పది కాలాల పాటు గుండెల్లో దాచుకుంటే మర్చిపోయి బతకకుండా హ్యాపీగా ఉంటారు.
అంటే జరిగే విషయాలన్నీ మర్చిపోయి మతి మరుపు మనకు తెలియకూడదు, లేకపోతే ఆవేశం వచ్చి అన్ని రకాలుగాను ఆరోగ్యం పోతుంది.
ఇది పెద్ద ట్విస్ట్. మనిషి చావు పుట్టుకల గురించి అండి, ఇప్పుడు ప్రపంచం అంతా పాండమిక్ అని భయపడుతున్నారు. ఈ టైంలో మీ టేక్ ఏంటండి?
అమ్మగాని నాన్నగాని చనిపోతే వెంటనే పక్కనున్నాడు చెప్తాడు, ఏమండి ఆ బట్టలంతా తీసేసేయండి, ఆయన చేతులు ఉండేది కూడా తీసేసేయండి, అక్కడ బారేయండి, ఇక్కడేయండి, అన్నీ ఓ ఓ ఓ ఇంట్లో వద్దు, బయట తీసుకుని పెట్టేయండి అంటారు. మరి తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు ఆయన కూడా బయట పారేయచ్చు కదా.
ఇది సూపర్ అండి,
తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులేమో బయటేరా, అమ్మా నాన్న పోతే వెంటనే ఆ బట్టలు తీసేసి అక్కడేసేసి అది వేసేసి ఇది అంటారా? ఏమిటండి ఈ జన్మ, ఈ మనుషులు మనస్తత్వాలు ఎట్లా చెప్పు?
ఎక్సలెంట్ సార్, ఎక్సలెంట్, చాలా బాగుంది
ఇవన్నీ. ఇంకోటి, ఒక ఇల్లు కట్టామనుకో, మనం ఇల్లు కడతానే ఒక పూజ గది ఎక్కడ అని చూస్తాం.
సార్.
అదే ఫ్లాట్ కావాలనుకున్నాం అనుకో, ఫ్లాట్ దగ్గరికి వెళ్ళామనుకో, ఏమయ్యా రెండు బెడ్రూమ్లా మూడు బెడ్రూమ్లా అడిగి, ఏమయ్యా పూజ చేయాలంటే ఎక్కడ, ఏమంటే ఇక్కడ చిన్న అలమారా ఉంది, ఇక్కడ పెట్టుకోండి దేవుణ్ణి అంటాం.
అవును,
అంత తప్ప ఇంట్లోకి వెళ్ళేవాడు అమ్మా నాన్నకు రూమ్ ఉందా, మా అత్తామామలకు ఉందా అని ఎంతమంది అడుగుతారో చెప్పండి?
బడ్జెట్ లేదా, బడ్జెట్ లేదని చెప్పారు
తొంభై తొమ్మిది మంది అడగరు. బడ్జెట్ లేదంటాడు. నాన్నగా ఆయన వస్తే ఎక్కడ పడు, ఇక్కడ హాల్లో ఏదైనా చాపేసి పడుకుంటారులే, వయసు అయిపోయింది కదా. ఏ తల్లిదండ్రులు నేను సింహాసనం మీద చూడాలనుకున్నారు ఆ తల్లిదండ్రులకు చాపేసేస్తారు, వృద్ధాశ్రమం అంటారు. వాళ్ళ వస్తువులు తాకరాదు అన్నప్పుడు ఆస్తులను తాకద్దు తల్లిదండ్రులు. నువ్వు ఒక గుడిసెలోనూ ఎక్కడో ఉన్నప్పుడు నాన్నగారు కూడా ఎలా పడుకుంటారు, అమ్మ ఎలా పడుకుంటుంది, ఒకవేళ అత్తామామలు వస్తే ఎక్కడ పడుకుంటారు? నీ తల్లిదండ్రులను ఎలా గౌరవిస్తావు, నీ అత్తామామను కూడా అలా గౌరవించాలి.
సార్. తల్లిదండ్రుల్ని ఎలా చూడాలి, దేవుళ్ళ మీద ఎలాంటి విశ్వాసం ఉండాలి, ఇవన్నీ చెప్పారు కదా సార్. ఆడపిల్లలు
భలే గుర్తు చేసావు ఆదిత్య. ఇప్పుడు పేపర్లో చూస్తుంటాం, బాగా శ్రద్ధగా వినాలి, ఆలోచించాలి.
సార్
ఒక ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి ఒక కూతురు కొడుకు ఉన్నారు.
సార్
కూతురు తన కులపు వాడిని కాకుండా వేరే కులం వ్యక్తిని ప్రేమిస్తుంది. అప్పుడు ఈ తల్లిదండ్రులు ఆ అమ్మాయిని కొట్టి, లేకపోతే వాడిని కొట్టడానికి ప్రయత్నం చేసి, లేకపోతే ఇద్దరిని చంపడానికి ప్రయత్నం చేసి అటువంటి సంఘటన చూస్తున్నాం. ఆడపిల్ల కాబట్టి చేసావు కదా, మరి నీ కొడుకు అదే కులపు అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే ఒక కులం అమ్మాయిని, నీ కులం అమ్మాయిని వాడిని ఏమనరు. మరి ఆడపిల్లలకు ఒక నీతి, మగపిల్లలకు ఒక నీతే?
Correct Correct.
Give me answer. ఎక్కడుంది చరిత్ర?
ఇప్పటిదాకా లేదు సార్ ఎక్కడ న్యూస్లో లేదు.
లేదు. ఈడు మాత్రం ఈడు ఓకే.
అవును.